ఓకే అయితే కొడతాను అనమాట ఈరోజు. ఓకే పెట్టుకోండి, day three full body workout. అర్థమవుతుందా? చూపిస్తా, డే హండ్రెడ్లో చూపిస్తా. Okay. So hi guys, I'm అది Adi fitness Telugu YouTube channel. So present అయితే మనం టైం వచ్చేసి ఫోర్ థర్టీ అయితే అవుతుంది. ఫస్ట్ టైం నేను గ్రౌండ్కి అయితే వచ్చాను అనమాట. సో ఇది డే టైం అయితే నేను గ్రౌండ్ అయితే చూపించాను. ఇప్పుడు నైట్ టైం కాబట్టి ఇక్కడైతే ఏం కనపరాదు. ఓకే, ఇప్పుడైతే మనం రన్నింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఓకేనా, నేను ఒక టెన్ మినిట్స్ అయితే రన్నింగ్ చేస్తా. దాని తర్వాత వచ్చేసి ఇంకా సేమ్ ప్రొసీజర్ వర్కౌట్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. First warm up warm up round అనమాట. ఓకేనా, రన్నింగ్ చేసే ముందు ఈ విధంగా బాడీ అయితే ఫ్రీ అయితే ఉండాలి, లేకుంటే కాళ్ళు చేతులు అనేవి పట్టేసుకుంటాయి మీకు. ఓకే, మొత్తం బాడీ అంతా ఫ్రీ చేసుకోవాలన్నమాట. ఉదయాన్నే మీకు వర్కౌట్ చేయడానికి చాలా ఈజీగా ఉండిద్ది. ఓకేనా, ఇప్పుడు చేసేవన్నీ రన్నింగ్ అంటే ముందనమాట. ఓకే, ఇది అయిపోయిన తర్వాత రన్నింగ్ ఫ్రీగా చేస్తే ఏ ఇబ్బంది లేకుండా ఉండిద్ది. మా మచ్చ దోమలు కూడా వచ్చేస్తున్నాయి అబ్బా, ఇబ్బంది పెట్టడానికి. తీస్తున్న వీడియో అయితే తీస్తున్నప్పుడు ఏ ఇబ్బంది లేకుండా అంతా మంచిగా జరగాల, ఎవరేమనకుండా ఉంటే అదే చాలు మనకి. ఓకేనా, కంప్లీట్. ఓకే, రన్నింగ్ అయితే స్టార్ట్ చేసాను అనమాట. ఎక్కువ రన్నింగ్ అయితే కొడతాను, టూ కే అయితే కొడతాను అనమాట ఈరోజు. ఓకే ఓకే స్టార్ట్. ప్రజెంట్ అయితే ఎవరు లేరు ఇక్కడ, ఎవరు రాలేదు, అందుకే మనం చేస్తున్నాం. ఓకే చలో. One two three four five six seven eight nine ten.
టైం చూసేసి ఇప్పుడు మనమైతే జిమ్లోకి వెళ్ళిపోవాలా. వచ్చే టైం అయింది, అందరూ వస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కడు ఇక్కడే రన్నింగ్ చేస్తాడు కాబట్టి. ఐదైందనమాట. ఇంకొక పది పదిహేను నిమిషాల దానికి కూడా ఏమి ఇబ్బంది అయితే ఉండదు. ఓకే చలో సపోర్ట్ అయితే కొడతా. ఓకే చలో bro, go to gym hall వెళ్దామా? ఇదనమాట. ఇలాంటి లొకేషన్లు అనేది చూపించకూడదు, అందుకే మీకు లొకేషన్లు చూపించను. చలో
One, two, three, four, Five, six, seven, eight, nine,
Ten.
one, two, three, four, five, six, okay, change, seven, eight, nine, last one.
Okay, same exercise three into ten. Okay,
Okay, one, two, three, four, five, six, seven, eight, nine, last one. Up.
అమ్మా డైమండ్ కోసం రెండు రోజులు పడుతుంది. చేస్తూ ఉంటే ఇబ్బంది ఏమి ఉండదు, స్టార్టింగ్ కొంచెం ఇబ్బంది ఉంటుంది అనమాట. ఓకే, కానీ చేతులు మంచి స్ట్రాంగ్ అయిపోతాయి ఇలా చేస్తే. ఓకేనా?
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty-one, twenty-two, twenty-three, twenty-four, twenty-five, twenty-six, twenty-seven, twenty-eight, twenty-nine, thirty.
నేనైతే చేస్తా, కానీ మీరు హండ్రెడ్ అయితే చేసుకోండి. ఓకేనా? వీడియో చాలా లెంత్ అవుతుంది. ఓకే, అందుకని కట్ చేస్తున్నా, మీరైతే చేసుకోండి. Okay,
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty.
ఇది కూడా same twenty twenty three step అయితే చేయాలి. ఓకేనా? మూడు సార్లు చేసుకుంటే రొటేషన్ అయితే అవుతుంది అనమాట. ఓకే, ఇప్పుడైతే ఇది సిక్స్ ప్యాక్ వర్కౌట్లో మూడో step. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen Twenty. Okay, simple workout. కొంచెం హైట్లో పెట్టుకోవాలన్నమాట. సో పొజిషన్ ఇది అర్థమవుతుందా? Okay, one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. ఈ వర్కౌట్ వచ్చేసి మీకు ఈ సైడ్ ప్యాట్ అనేది ఉంది కదా, ఈ ప్యాట్ అంతా తగ్గించడానికి కరిగించిద్ది అనమాట. అంటే ఒకసారి చేస్తేనే కాదు, కష్టపడాలి. వన్ మంత్లో మెరిట్ అనేది ఉండిద్ది. ఓకేనా? Continue same three into twenty అనమాట. చలో right, one two three four. Starting అయితే పెయిన్ అయితే ఉండిద్ది. ట్వంటీ సెకండ్స్ థర్టీ సెకండ్స్ అలా రొటేషన్ అయితే డైలీ డైలీ పెంచుకుంటూ ఉండండి. Okay, start. One two three four five six seven eight nine ten eleven twelve
Thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty two, twenty three, twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty, thirty one, thirty two, thirty three, thirty four, thirty five, thirty six, thirty seven, thirty eight, thirty nine, forty, forty one, forty two, forty three, forty four, forty five, forty six, forty seven, forty eight, forty nine, fifty. Last ten. One.
two fifty two fifty three fifty four fifty five fifty six fifty seven fifty eight fifty nine sixty. Okay okay so ఇదన్నమాట మనం డైలీ చేసే రొటీన్ అనమాట. ఓకేనా? సో గాయస్, YouTube my family, నా వీడియోస్ ఎలా ఉన్నాయో చూస్తున్న ప్రతి ఒక్కరు మీ మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అనమాట. నా వీడియోస్ ఎలా ఉన్నాయనేది నాకైతే అర్థం కాదు, చూసే వాళ్ళకి మీరైతే తెలుస్తుంది అనమాట. సో చూస్తున్న ప్రతి ఒక్కరు ప్లీజ్ ఒక్కసారి ఒకే ఒక్కసారి ఒక కామెంట్ అయితే చేయండి, మీకు నా వీడియోస్ ఎలా అనిపిస్తుంది అంటే మీరు నేర్చుకునే దానికి అనుకూలంగా ఉందా లేదా, నేను చేసే ఈ వర్కౌట్ అనేది న్యాచురల్గా ఉందా లేదా, ఇలాంటి మీకు నచ్చితే ఒక కామెంట్ అయితే చేయండి ప్లీజ్.
ఆ కామెంట్ వల్ల నేను చాలా నేర్చుకోవచ్చు అనమాట మీ దగ్గర నుండి. ఓహో, నా కామెంట్లు ఇలా ఉన్నాయి, సో ఇంకా నేను ఇంకా ఇంప్రూవ్ కావచ్చు, ఒకవేళ బాగాలేకుంటే నేను అలాంటి తప్పులు చేయకూడదు అనేది నాకైతే తెలుస్తుంది అనమాట. సో ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరు చూస్తే ప్రతి ఒక్కరు నా వీడియోకి ఒకే ఒక కామెంట్ అయితే చేయండి, నా వీడియోస్ ఎలా వస్తున్నాయి ఏంటి అని, చాలు. ఓకేనా? మంచిగా ఉంటే ఇంకా రొటేషన్ చేస్తాం మంచి మంచి వీడియోస్. నాలో ఇంకా ఏమైనా తప్పులు ఉంటే అలాంటి తప్పులు నేను సరిదిద్దుకుంటా, అలాంటి తప్పులు ఇంకా రాకుండా నేను జాగ్రత్త పడతాను. ఓకేనా? Thank you, love you, జై హింద్.